ఓకే మీరు నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫై ఆఫర్స్ కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్ట్ అంటే ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంత వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హాస్ టు బి అండ్ అస్ సూన్ అస్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి దన్ అండి అస్ సూన్ అస్ పాసిబుల్ ఇట్ అండ్ ఫైవ్ మీ పై ఆఫీసర్ విట్ అస్సె అంటే ఏట్ ఇవ్వాలనుకుంటున్నాను నేను ఏటి చెప్పండి నాకు హాస్ బిన్ టెర్మినేటెడ్ ఓకే ఇట్ హాస్ బిన్ టెర్మినేటెడ్ ఐ నో ఐనో దట్ ఆల్రెడీ నేను విశాఖపట్నం వచ్చి అని మీరు మీరు అంటే అలాగానే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడితే అది అవ్వదు నాట్ point of contact huh? I, am, I am the authorized person there for that you are not an authorized person are you arguing with me i am not arguing with then, me i am not arguing with but then how are you saying you are saying, uh, you're, an you're not an authorized person i am, I am an authorized uh, so you should not speak like that you why, should why, not tell why like I that. speak like that you i am me asking like me if you are a dm and uh, no, they, no, no. They, they didn't no, speak no, like no. that why, one minute you're not uh -huh. authorized person. If not authorized person as an MNC, why should I speak with you? What is Don't the necessity speak. to speak with you? Don't speak with me. Why should I speak with you? Don't what is the necessity to speak with you? Don't speak with me. Ah? Yeah, I'm not. I'm not, a You're not authorized person. person. Nah. Why should I'm I speak liable. with you?